Audio Jungle.
Srikakulam జిల్లా శ్రీకాకుళం నగరంలో ముంపు సమస్య పరిష్కరించకపోతే దశల వారీ పోరాటం ఉధృతం చేస్తామని సిపిఎం నాయకులు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. శ్రీకాకుళం నగరంలో డీసీసీబీ కాలనీ, జగన్నాథ నగర్, గోవింద్ నగర్, రామ్ నగర్, తిలక్ నగర్, ఇందిరానగర్ తో పాటు ముంపుకు గురైన అనేక కాలనీలో సిపిఎం బృందం పర్యటించింది. నగరంలో వర్షం పడితే నాగావళి నదికి శ్రీకాకుళం నగరం ఉపనదిగా మారిపోతోందని ఎద్దేవా చేశారు. మురుగునీరు కాలనీలో నెలల తరబడి నిల్వ ఉండడంతో ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మూడుసార్లు ఎంపీగా గెలిచి ప్రస్తుత కేంద్ర మంత్రిగా కింజరాపు రామ్మోహన్ నాయుడు శ్రీకాకుళం పట్టణం ముంపు సమస్యను ఎందుకు పరిష్కరించడం లేదని ప్రశ్నించారు. నగరంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నిర్మాణం చేసి పట్టణ ప్రజలకు శాశ్వత పరిష్కారం చూపాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం ఆస్తి పన్ను, నాలా పన్ను పేరుతో కోట్లాది రూపాయలు ప్రజల వద్ద నుండి వసూలు చేస్తుందని, మౌలిక వసతులు మాత్రం కల్పించడం లేదని విమర్శించారు. ప్రజల వద్ద నుండి పెద్ద ఎత్తున పన్నులు వసూలు చేసి పూర్తి స్థాయిలో డ్రైనేజ్ వ్యవస్థ నిర్మించకపోవడంతో నీరు నిల్వ ఉండి ప్రజలు రోగాల బారిన పడుతున్నారని ఆరోపించారు. నిరంతర రోడ్లపై నీరు ప్రవహించడంతో రవాణా సౌకర్యం లేక విద్యార్థులు, ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు సిపిఎం నాయకులు.
ఇప్పుడు వంద వెళ్ళిపోయిందమ్మా. ఇప్పుడు వెళ్ళిపోయింది.
ఓరేనే.
వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు. శ్రీకాకుళం
అందరు రావాలి అసలు వీళ్ళ ఇంటి చుట్టూ.
ఏర్పాటు చేయాలి. మురుగునీరు బయటకు పంపించే వరకు పోరాడదాం. కేంద్ర రాష్ట్ర మంత్రులు తక్షణం జోక్యం చేసుకోవాలి. కేంద్ర
సమస్యను వెంటనే పరిష్కారం చేయాలి.
శ్రీకాకుళం పట్టణంలో ఉన్న మురికి నీరుని వెంటనే బయటకు పంపించాలి. రండమ్మా, మీరు మాట్లాడండి. మీరు ఏడు చెప్తున్నారు ఉద్దేశం ఊరు బాబా కాలనీ వాసులతో మాట్లాడి
పరిష్కారం అయ్యే వరకు పోరాడతాం, పరిష్కారం అయ్యే వరకు పోరాడదాం.
కేంద్ర శాశ్వత డ్రైనేజ్ సిస్టమ్ కు నిధులు మంజూరు చేయాలి.
ముంపు సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలి.
పట్టణానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ తక్షణం ఏర్పాటు చేయాలి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కొరకు నిధులు మంజూరు చేయాలి. మురుగునీరు కొరకు వెంటనే నిధులు మంజూరు చేయాలి. శ్రీకాకుళం పట్టణానికి శాశ్వత డ్రైనేజ్ సిస్టమ్ ఏర్పాటు చేయాలి. నిధులు వెంటనే పూర్తి స్థాయిలో ఖర్చు చేయాలి. ఎంపీ ల్యాండ్స్ నిధులు పూర్తి స్థాయిలో మంత్రివర్యులు వెంటనే స్పందించాలి.
ముంపు సమస్యకి శాశ్వత పరిష్కారం చూపాలి. నగర ముంపు సమస్యకి శాశ్వత పరిష్కారం చూపాలి.
చూపాలి, చూపాలి.
చేయాలి, చేయాలి,
జిల్లా యంత్రాంగం తక్షణం జోక్యం చేసుకోవాలి, జిల్లా యంత్రాంగం తక్షణం.
చేసుకోవాలి, చేసుకోవాలి,
కేంద్ర రాష్ట్ర మంత్రులు వెంటనే నిధులు విడుదల చేయాలి.
చేయాలి, చేయాలి. అధికారులు మధ్య నిద్ర వేడాలి. ముంపు సమస్యకి శాశ్వత పరిష్కారం చూపాలి.
శ్రీకాకుళం పట్టణంలో గడిచిన కొంతకాలం నుండి భారీ వర్షాలు పడుతున్నాయి. అనేక దఫాలుగా ఇప్పటికే మున్సిపల్ కమిషనర్ గారికి కాలనీ సమస్యల మీద వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. తాత్కాలికంగా మోటార్ బోర్లు ఏర్పాటు చేసి నీరుని పంపించే ప్రయత్నం చేస్తున్నారు తప్ప శాశ్వతంగా ఈ సమస్యల పరిష్కారానికి ముందుకు రావడం లేదు. నిన్ననే నేను పత్రికలో చదివాను, కేంద్ర మంత్రివర్యులు ఈరోజు ఆల్రెడీ ఎంపీ ల్యాండ్స్ పదిహేడు కోట్లు శాంక్షన్ అయితే శ్రీకాకుళంకి కేవలం తొమ్మిది కోట్లు మాత్రమే ఖర్చు పెట్టడం జరిగింది. మిగతా ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టలేని పరిస్థితిలో ఈరోజు జిల్లా నాయకులు ఉన్నారంటే ఇది చాలా సిగ్గుచేటు. వెంటనే కేంద్ర రాష్ట్ర మంత్రులు స్పందించి ఈ కాలనీలో ఉన్న మురికి నీరుని బయటికి పంపించే శాశ్వత ఏర్పాటు చేయాలని, ఈ కాలనీ సమస్యల పరిష్కారం కొరకు కావాల్సిన నిధులు రాష్ట్ర ప్రభుత్వం నుండి కేంద్రానికి డిమాండ్ చేసి తక్షణం రాబట్టే చర్యలు చేపట్టాలని పట్టణ పౌర సంక్షేమ సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. చాలా కాలనీల్లో ఇప్పటికే చాలా విష జ్వరాలు ప్రబలుతున్నాయి. అంతేకాకుండా పాములు ఇళ్లల్లోకి ప్రవేశిస్తున్నాయి. ఇందాక మీరు మన ఆ కాలనీకి వెళ్తే ఆవిడ చెప్తుంది, మా కాలనీ నిత్యం పాములతో మేము సావాసం చేస్తున్నామని. అయినా సరే ఈరోజు జిల్లా కలెక్టర్ గారు, కమిషనర్ గారు రోజు పర్యటన చేస్తున్నారు, కానీ శాశ్వత పరిష్కారానికి చూపడం లేదు. ఏదైతే ఈ ఎంపీ ల్యాండ్స్ నుంచి మనకు వచ్చిన ఏడు కోట్లు మిగిలిన నిధులు ఖర్చు పెట్టినా ఈరోజు టెంపరీ డ్రైన్స్ అయినా ఈరోజు శ్రీకాకుళంకి ఏర్పడి ఉండేవి, కానీ దాంట్లో శ్రద్ధ చూపించడం లేదు. వెంటనే రాష్ట్ర కేంద్ర మంత్రులు ఈ శ్రీకాకుళం పట్టణానికి వెంటనే శాశ్వత నిధులు మంజూరు చేయకపోతే రాబో కాలంలో దశల వారీగా పోరాటాలని తీవ్రతరం చేస్తున్నా చేస్తామని పట్టణ పౌర సంక్షేమ సంఘంగా హెచ్చరిస్తున్నాం. ఏదైనా ఎవరికైనా బాధ.
శ్రీకాకుళం నగరంలో ఈరోజు ముంపు కాలనీలు డిసిసిబి కాలనీ, రామనగరు, జగన్నాథ్ నగరు, జగ్గయ్యపేట, అదేవిధంగా గోవింద నగరు, ఇందిరా నగరు, ఈ విధంగా అనేక కాలనీలని ఇవాళ సిపిఎం పార్టీ ముంపు గ్రామాన్ని పర్యటించింది. ఈ శ్రీకాకుళం నగరంలో ఏ మాత్రం చినుకు పడినా సరే ఈ రోజు నాగావళి నదికి ఉపనదిగా మారిపోతుంది. ఈ రోజు పర్యటిస్తుంటే ప్రజలు అడుగుతున్నారు, ఈ కేంద్ర మంత్రి, ఈ రాష్ట్ర మంత్రి ఎక్కడున్నారు, ఎప్పుడు అభివృద్ధి అని చెప్తారు, ఎక్కడ జరుగుతుంది అభివృద్ధి, ఇక్కడ రండి, ఇది చూడండి అని చెప్పి ఈ ప్రజలంతా కూడా ఈ రోజు మా ప్రతినిధి బృందం దృష్టికి తీసుకొని వచ్చినారు. ఈ రోజు కేంద్ర మంత్రి గారిని అడుగుతున్నాం, అయ్యో, మీరు మూడు సార్లు ఎంపీగా అయినారు, కేంద్ర మంత్రిగా ఇప్పుడు అయినారు. ఈ రోజు ఈ డ్రైనేజ్ సిస్టానికి మీరు నిధులు ఎందుకు కేటాయించడం లేదని చెప్పి ఈ సందర్భంగా ప్రజలు అడుగుతున్నారు. దానికి మీరు సమాధానం చెప్పాలని చెప్పి మేము అడుగుతున్నాం. ఇదేనా మీరు చేస్తున్న అభివృద్ధి? ప్రతిరోజు మీరు అభివృద్ధి కోసం పెద్ద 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 మాటలు చెప్తా ఉంటారు. ఈ రోజు కాలనీ వాసులకు అడగండి, మాకు పడవలు ఇవ్వండి అంటారు. దోమలతోని పాములతోని ఇవాళ మురికి వాడలోన ఇవాళ సహజీవనం చేస్తామని చెప్పి ఇవాళ ఆవేదన వ్యక్తం చేస్తారు. ఇవాళ గోడు వినండి అని చెప్పి ఇవాళ మేము సిపిఎం పార్టీగా మిమ్మల్ని కోరుతున్నాం. అంతేకాదు, ఈ శ్రీకాకుళం నగరంలో అటు తోటపాలెం నుంచి ఇటు మొత్తం అంతా కూడా ఇప్పుడు వర్షాలు లేను రెండు నెలల నుంచి నీటిలోనే ప్రజానీకం ఉంటారు, పాములతో సహజీవనం చేస్తారు. ఇవాళ మొత్తం అంతా కూడా ఇవంతా కూడా కలిసి ఇబ్బంది పడుతుంది, ప్రజలు రోగాల బారిన పడతారు. ఈ ప్రభుత్వం పట్టడం లేదు. ఇవాళ శ్రీకాకుళం కార్పొరేషన్లో ఆస్తి పన్ను, నేల పన్ను, రకరకాల పన్నులతోని ఇవాళ ప్రజలు పీల్చి పీల్చేస్తారు. సౌకర్యాలు మాత్రం ఉండడం లేదు. ఈరోజు డ్రైనేజ్ సిస్టమ్ పూర్తిగా పనిచేయడం లేదు. వెంటనే మేము డిమాండ్ చేస్తున్నాం, అండర్ గ్రౌండ్ శ్రీకాకుళంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టాన్ని వెంటనే ప్రారంభించాలా, దానికి ప్రభుత్వం నిధులు కేటాయించాలని చెప్పి డిమాండ్ చేస్తాం. తక్షణం యుద్ధ ప్రాతిపదిక మీద కాలువలన్నీ కూడా మరమ్మతు చేసి ఈ నీరంతా కూడా బయటికి పంపించే చర్యలు చేపట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం. లేకపోతే దశల వారీగా పోరాటం ఉధృతం చేస్తామని హెచ్చరిక చేస్తాం. అందులో భాగంగానే అక్టోబరు తొమ్మిది పది తేదీల్లో కాలనీల్లో నిరాహార దీక్ష ప్రారంభిస్తాం. తర్వాత రౌండ్ టేబుల్ పెడతాం. తర్వాత మొత్తం దీంతో చెప్పి సమస్య పరిష్కారం అయ్యే వరకే పోరాటాన్ని కుదురుతం చేస్తామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తాం.